ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రాసుల వారు పెళ్ళంటే నో అంటారు. వాళ్ళు ఎప్పుడు కూడా సింగిల్గానే ఉండాలని కోరుకుంటారు. సో ఆ రాసులు ఏంటో మనం వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లు అయితే వచ్చేస్తుంది. కొందరు తమ జీవితాంతం ఒంటరిగా జీవించాలని అనుకుంటారు. అయితే దీనికి భయపడాల్సిన అవసరమైతే లేదు. ఒంటరిగా ఉండటం చెడ్డ విషయం అయితే కాదు. మిమ్మల్ని మీరు తెలుసుకోవడానికి మిమ్మల్ని మీరు తెలుసుకోవచ్చు, మిమ్మల్ని మీరు వెతుక్కోవచ్చు, మీ ఆసక్తులను కొనసాగించవచ్చు. అయితే కొంతమంది స్వతహాగా ఏకాంతాన్ని ఇష్టపడతారు. వీరు ఒంటరిగా జీవించడం మంచిది. జ్యోతిష శాస్త్ర ప్రకారం కొన్ని రాసుల వారు కూడా ఒంటరిగా జీవించడానికి ఇష్టపడతారు. వివాహానికి దూరంగా ఉంటారు. వివాహం నిజమైన ఆనందాన్ని దూరం చేస్తుందని, వివాహాన్ని ప్రమాదకరమని భావిస్తారు. వివాహం చేసుకోవడానికి పెద్దగా ఆసక్తి అయితే చూపరు. కొంతమంది వ్యక్తులు పెళ్లి ఆలోచనను ఇష్టపడరు. జీవితమంతా ఒకే వ్యక్తితో గడపాలనే ఆలోచనను వీరు అస్సలు ఇష్టపడరు. ఈ వ్యక్తులు ఇతరుల వ్యక్తిత్వాన్ని ఇష్టపడతారు. అన్నిటికీ మించి తమ అంతర్యానికి ఎక్కువ విలువనిస్తారు. గోప్యతను అర్థం చేసుకుని తమను తమ పనులను గౌరవించగల సరైన భాగస్వామిని కనుగొనడం వారికి కష్టంగా ఉంటుంది. వివాహం ఆలోచన ద్వేషించే ఒంటరిగా జీవించడానికి ఇష్టపడే ఐదు రాసులు ఉన్నాయి. ఒకటి మిథున రాశి. ఈ మిథున రాశి వారు చంచలమైన మనసు కలిగిన వారు. జీవించే విషయంలో మొండిగా ఉంటారు. సంబంధాల్లో ముడిపడి ఉన్న లేదా పరిమితమైన ప్రేమను ద్వేషిస్తారు. ఏదైనా ప్రేమ సహజంగా ఉండడానికి ఇష్టపడతారు. తమ జీవితాన్ని అన్ని సమయాల్లో ఉత్సాహంగా జీవించడానికి ఇష్టపడతారు. ఇక జీవిత భాగస్వామిని ఎన్నుకునే విషయానికి వస్తే ఈ రాశికి చెందిన వ్యక్తులు చాలా ఎంపిక చేసుకుంటారు. అయితే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకునే ముందు తమ సొంత సమయాన్ని కేటాయించడానికి ఇష్టపడతారు. ఇక రెండో రాశి కన్యరాశి. కన్యరాశికి చెందిన వారు తమ లక్ష్యాలు, ఆశయాలను సాధించడంలో చాలా బిజీగా ఉంటారు. వీరికి పెళ్లి సంబంధంపై దృష్టి పెట్టడానికి లేదా వివాహం గురించి ఆలోచించడానికి సమయం ఉండదు. వివాహ ఆలోచనను వీరు ఎప్పుడూ విస్మరిస్తారు. ఎందుకంటే వీరి దృష్టిలో ఎప్పుడూ పెళ్లికి ప్రాధాన్యత అయితే ఉండదు. ప్రేమ లేదా వివాహం మినహా ప్రతి అంశంలో తమ జీవితాలను మెరుగుపరుచుకోవడానికి కృషి చేస్తారు. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారు ఈ రాశికి చెందిన వ్యక్తులు ప్రపంచాన్ని పర్యటించాలని, తమ కలలను వదులుకోవాలన్న ఆలోచనలు ఇష్టపడరు. సొంత ఆలోచనలు కలిగి ఉంటారు. అంతేకాదు, జీవితాన్ని విశ్వసించగల జీవిత భాగస్వామి అవసరం అన్నది వీరు అంగీకరించరు.
సహాయం కోసం అడగకుండా సాయం చెయ్యరు. ఎవరితోనూ ఆప్యాయతతో కూడిన బంధాన్ని కోరుకోరు. తమ స్వంత తమ సొంత మార్గం సుగమం చేసుకోవడానికి ఇష్టపడే స్వావలంబన కలిగిన వ్యక్తులు. ఇక వృశ్చిక రాశివారు. వృశ్చిక రాశివారు తమ సొంత నిర్ణయాలు తీసుకుంటూ జీవితంలో చాలా మెట్టు ఎదగాలని, అలాగే ఒంటరిగా జీవించాలని చాలా ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. అందరితో కలిసి ఉంటారు, కానీ తమకంటూ ఒక ప్రత్యేకమైన జీవిత శైలి ఉండాలని, ఆ జీవితంలోనే మేము జీవించాలని, మా మాటకు ఎదురు ఉండకూడదని ఎక్కువగా వృశ్చిక రాశి మనస్తత్వం కలిగిన వారు ఆలోచిస్తూ ఉంటారు. ఏదేమైనప్పటికీ వారు జీవితంలో వివాహానికన్నా ఎక్కువగా కెరీర్కే ప్రాధాన్యత ఇస్తారు. ఇక కుంభరాశి. కుంభరాశి వారు ఒంటరిగా నివసించే భావోద్వేగాలను కలిగి ఉంటారు. ఎవరైనా తమ జీవితంలో రావడానికి, తమ జీవితంలో శాంతికి భంగం కలిగించడానికి అస్సలు అంగీకరించరు. కుంభరాశి వారు తమ మనసు గాయపడుతుందనే భయంతోనే ఉంటారు. అందువల్ల వీరు తమ ఆలోచనలను అదుపులో ఉంచుకునే జీవితాన్ని ఇష్టపడతారు. ఎక్కువగా ఇతరులతో కలవడానికి, మాట్లాడడానికి పెద్దగా ఇష్టపడరు. కాబట్టి ఐదు రాశుల వారు కానీ మీ రాశి కానీ అయి ఉంటే ఒక్కసారి మీ ఆలోచనలు ఎలా ఉన్నావో ఆలోచించుకోండి. Thank you thank you for watching.